కానీ ఒక మాట అన్నావు అన్న మా అబ్బా పుట్టిన వాళ్ళే మాట్లాడాలన్నావు కానీ మాకు పన్నెండు మందికి ఇచ్చినారు అప్పుడు మేము ఏమనాలో మీ మనసుకే వదిలేస్తానం అంటే పన్నెండు మందికి మాకు పట్టాలిస్తే ఆ విషయంగా మేము మాట్లాడల్లా మే మేము మాట్లాడము ఎందుకు చెప్పు నీ వయసుకి నీకు మర్యాద ఇస్తాం కానీ నువ్వు ఆ మర్యాదను పెట్టుకోలేదు పెట్టుకోకపోవడం తప్ప కులగరగా మాట్లాడినావు అది నీ మనసుకే విజ్ఞప్తి చేస్తున్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచిగా మాట్లాడితే బాగుంటుంది అతను వాస్తవ వ్యాపారం ఏమంటే ఎదురుగా గుడి ఉందండి గుళ్ళో తాగితలు మంత్రాలు కట్టేది వచ్చిన జనాలు ఆమర్చేది నీకు అది పట్టుకొని ఇది అని మంత్రాలు వేసి తాగితలు కట్టి జనాన్ని ఆమర్చుకుని అతను ఏదో బతుకుతా ఉన్నాడు అతను బతుకుత ఏదో చేసుకుని మాకే ఇబ్బంది ఏం లేదు కానీ నువ్వు ఎప్పటి నుంచి ఈ అయినావో నువ్వు ఎప్పటి నుంచి మంత్రాలు తాగితలు నేర్చుకున్నావు మాకు తెలీదు దీంతోపాటు నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళి రాత్రులు యానరు బంగారులో ఏమేమి చేస్తానో మాకు తెలిసినైనా జాగ్రత్తగా ఉండేందుకే మంచిది ఇలా మా ఎస్సీ టౌన్ రెస్టారెంట్ బిర్యానీని ఇచ్చి మాట్లాడడం ఏమంటే ఆయన పార్టీలో అందరికంట భారీగా కష్టపడుతున్నాడు ఆయనకి కొంతవరకు గుర్తింపుగా కొంచెం పదవులు ఇస్తే బాగుంటుంది అంతే తప్ప వేరే ఉద్దేశంగా మాట్లాడలేదు దానికి కౌంటర్గా బైరాడు మండలానికి చెందిన ఒక వ్యక్తి బేలిపల్లికి చాలా దృశ్యార్థంగా చాలా వ్యక్తిగతంగా దూయించినాడు కృష్ణ తెలుగుదేశంలో కూడా రెండు తెలుగుదేశం ఉన్నాయి అమలు తెలుగుదేశం ఒకటి ఎన్టీఆర్ తెలుగుదేశం ఒకటి అమలు తెలుగుదేశం ఎన్టీఆర్ తెలుగుదేశం ఏంటంటే తెలుగుదేశం సీనియర్ నాయకులు కోటల్లో మా వాళ్ళు చాలా మంది ఉన్నారు పేర్లు చెప్పుకుంటే పోతే కష్టం వాళ్ళంతా పదవులు రాల అమరణ తెలుగుదేశం ఎట్లా చేస్తా అమరుని ఆడికి ఆయన వైసీపీకి పోతే వైసీపీకి టీడీపీ పోతేడీపీ ఆడితో ఉండే వ్యక్తులకి పదవులు వస్తాయి ఏదో ఒకటో కొత్త గొప్ప చోటా మోటా వస్తూ ఉంటుంది వాళ్ళకి రేపు ఏం సబ్జెక్టే లేదు అంటారు మాదే సబ్జెక్ట్ ఉంది మేము చెప్తాం మా మా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు చెప్తారు మందు మందు గురించి చెప్పినాడు లిక్క బెల్ట్ షాప్ గురించి చెప్పినాడు విషక్ గురించి చెప్పినాడు మట్టి గురించి చెప్పాడు అవంత సబ్జెక్ట్ కాదు దానికంటే మీరు రెస్పాండ్ అయ్యి కదా ఆ విషయాలు అసలు ప్రస్తావన తెలియదు అవి వదిలేసి మీకు పని పాటలేదు మాకు చిన్న పని పడలేదు మీరు ఇచ్చేంత వరకు మీరు ఆపేంత వరకు మేము మేము ఆపే ఆపము ఒకటే వచ్చి కలిగి నేను ప్రశ్నిస్తాను కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆపే ప్రశ్ని నమస్కారాలు నేను అంటే ఈరోజు ఎక్స్ సర్పంచ్ మురళ్యా గారు మాట్లాడడం జరిగింది మేము ఒకటి ఎన్నికుంటానో మేము ఆడ రికార్డులో గవర్నమెంట్ రస్తాపరం పోదే మాట్లాడినాము మేము మీ గురించి కానీ మీ వ్యక్తిగతంగా కానీ మేము ఆనాడు మాట్లాడు మాట్లాడదలుచుకోము కూడా కానీ నువ్వు మాట్లాడిన దానికి నా మనసు బాధ అయ్యి నేను చెప్తున్నాను రికార్డులో ఉండిందే మేము మాట్లాడినాం నువ్వు ఫేక్ అంటివి ఆ ఫేకో కాదు అనేసి మేము రిజిస్టర్ పోస్ట్ కూడా చేసినాం అధికారులకి వాళ్ళ త్వరలోనే తేలుస్తారు కానీ నువ్వు మాట్లామన్నా మా అబ్బా పుట్టిన వాళ్ళే మాట్లాడాలన్నావు కానీ మాకు పన్నెండు మందికి ఇచ్చినారు అప్పుడు మేము ఏమన్నాలో మీ మనసుకే వదిలేస్తానన్నా అంటే ఇప్పుడు పన్నెండు మంది మాకు పట్టాలిస్తే ఆ విషయంగా మేము మాట్లాడల్లా మే మేము మాట్లాడము ఎందుకు చెప్పు నీ వయసుకి నీకు మర్యాద ఇస్తాను కానీ నువ్వు ఆ మర్యాదను పెట్టుకోలేదు పెట్టుకోకపోవడం తప్ప ఒలగరగా మాట్లాడినావు అది నీ మనసుకే విజ్ఞప్తి చేస్తున్నామన్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచిగా మాట్లాడితే బాగుంటుంది నీ పక్కన వాళ్ళు నీ వెనకాల వాళ్ళు కూడా తెలుసు ఆ భూమి వ్యవహారం ఏందో ఆ శైలి ఏందో నువ్వు మాట్లాడేటప్పుడు గమనించాలి నువ్వు ఆ వీడియోలో నీ వెనకాల వాళ్ళే కొంతమంది ఇది చింతిస్తుంటారు ఆ భూమి వివరాలు ఏందో అనేసి మీరు రికార్డ్ కానీ రికార్డ్ కానీ తెలుసుకుందాం మా మేము మేము వ్యక్తిగతంగా ఏం మాట్లాడము కానీ మీరు అలా మీ మీ వయసుకి మీ వయసు తగ్గిన మాటలు ఆ విధంగా మాట్లాడకూడదు కానీ ఎందుకు మాట్లాడినారు అది మీ మనసుకి వదిలేస్తానను మా పన్నెండు మందిని పోల్చుకుంటే ఆ మాట మేము మనం అన్న మీరు అన్నారు అన్నారో మాకు మా నాయకుల ఆ విధంగా నేర్పిలేదు క్రమశిక్షణతో మేమున్నాము మీరు క్రమశిక్షణ తప్పినారా మేము తప్పినామా అనేది నన్నటి వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది భూమి గురించి మాట్లాడినాం ఆ భూమి గురించి ఏముందో రికార్డెడ్గా చూపి అంతేగాని నువ్వు ఏదేదో వాళ్ళగరంగా మాట్లాడడం అది పద్ధతి కాదు అది నీ మనసుకి వదిలేస్తాము అభివృద్ధి అంటావు దా అభివృద్ధి అంటానావు రా కూర్చుందాం ముఖాముఖిగా కూర్చుందాం గత ఐదేళ్ళలో మీరేం చేయనారు ఇప్పుడు మేమే ఈ ఐదేళ్ళలో మేమేం చేయడం కూర్చుందాం మీ ఒకవేళ మేము ఒక మెట్టు తక్కువ చేసినా లేకపోతే మీ పాలన కన్నా మా పాలన బాగలేకపోయినా కూర్చుందాం రండి మేము సిద్ధంగా ఉన్నాం మీరు ఇప్పుడు పిలిచినా మేము పలికేదానికి సిద్ధంగా ఉన్నాం మీరు వచ్చి ఆ అభివృద్ధిని మీరు చేయలేదు మేము చేయనం అనేది ప్రజాక్షే ప్రజా క్షేత్రంలో రాండి తెలుసుకుందాము మీరు యా ఊరు చెప్పిన గంగవరం పంచాయతీలో పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి పద్దెనిమిది గ్రామాల్లో యా మూల గ్రామం ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు యా ఉన్న కూర్చుందాం మీ అభివృద్ధి ఉందా మా అభివృద్ధి ఉందా మాట్లాడుకుందాం మనం కాదు ప్రజాక్షేత్రంలోనే ప్రజల సమక్షంలోనే ప్రజల ముందే మాట్లాడుకుందాం అంతేగాని మీ వయసు మా అన్న ఆయన చెప్పినాడు భద్రణ అనేసి నా మీద కావలసిన కేసు పెట్టినావు నువ్వు అదే ఆయన చెప్పినాడు నా ఆ పిల్లోడు వాడు వాళ్ళ నాన్న నీకెంతో సేవ చేయంటన్నా ఆయనన్న చూడు ఆ పిల్లోని చూడనా ఆ పిల్లోడు నీకు సరి క్యాస్టోడు తోడు కాదు సరి వయసోడు కాదు నీ రాజకీయంలో అనుబంధ అనుభవం ఉన్నంత అనుభవం కూడా లేదు వాడి మీదే నా ఇఫెక్ట్ చాలా చెప్పినాడు వాణకత్త చూస్తానన్నావు నా మా నాయనేదో ఆ రోజుట్లో నీకు సేవ చేయొచ్చు నీద ఓపిక ఉండొచ్చు అదే ఓపిక తరతరాలుగా ఉండదన్న వాడిని గుర్తుపెట్టుకోండి నేను ఎప్పుడు కానీ నీ మంచిగా కోరింటా కానీ చెడు కోరే ఓడి అయితే కాదు కాబట్టి దయచేసి అభివృద్ధి ఉండే అభివృద్ధి గురించి మాట్లాడదాం భూములు ఉంటే కట్టడిగా మాట్లాడదాం అంతేగాని వలకరగా మాట్లాడద్దండి మేము నేను నీకంటే దా సుమారు ముప్పై నలభై ఏళ్ళ చిన్నోడిని నా నోటే కానీ మాట వస్తే నీ వాల్యూ ఎక్కడ ఉంటుందో ఒకసారి గుర్తు పెట్టుకున్నా వద్దు అది బాగుండదు ఏమన్నా ఉంటే కూర్చున్నాం నువ్వు చేయను అభివృద్ధి నేను చేయని అభివృద్ధి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ అన్న ధన్యవాదాలు మీడియా సోదరులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు నిన్నడు దినము గౌరవ మాజీ గంగమ్మగూడి చైర్మన్ గారు ప్రెస్ మీట్లో మా ఎస్సీ టౌన్ పే దే ఇచ్చి మాట్లాడడం ఏమంటే ఆయన పార్టీలో అందరికంట భారీగా కష్టపడుతున్నాడు ఆయనకి కొంతవరకు గుర్తింపుగా కొంచెం పదవులు ఇస్తే బాగుంటుంది అంతే తప్ప వేరే ఉద్దేశంగా మాట్లాడలేదు దానికి కౌంటర్గా బైరేడపల్లి మండలానికి చెందిన ఒక వ్యక్తి బేలిపల్లికి చాలా దృశ్యార్థంగా చాలా వ్యక్తిగతంగా దూహించినాడు మా నరేష్ గారిని అది తప్పు అనేసి మేము అంటున్నాం ఈ కూటమి నాయకులు ఏం పడితే అది ఏం పడితే అది వాగడమే తప్ప అభివృద్ధి అనేది లేదు రైతులు ఈరియా లేకుండా పక్క రాష్ట్రాల్లో పై తెచ్చుకునే పరిస్థితులు ఈరోజు రైతులు ఉన్నారు వాళ్ళు రైతుల్ని దృష్టి చేసుకొని రైతులకు కావాల్సిన రైతుల కింద పేద ప్రజలు విద్య చదువుకునే పిల్లలకి ఏమో తల్లికి వందనం చెప్పినారు అది వండా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అదేదో చెప్పి పద్దెనిమిది వందల వేయని చెప్పినారు ఇవన్నీ చెప్పినవన్నీ ఈవెంట్ అంతే తప్ప మీరు ఒకరి మీద ఒకరు బురద తెలుసుకోవడంతో ఇది చాలా తప్పు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒకటే విజ్ఞప్తి మీరంటే కూడా మాకు చాలా అభిమానం ఇంతకుముందు కూడా మీకు పనిచేసినాం మీ ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళు చాలా ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని దీన్ని మీరు ఖండించాలా రాబోయే రోజుల్లో కూడా కానీ ఇలాంటివి పుణ్యతం కాకుండా సోడ్చుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా రెండు సంవత్సరాలు అయిపోయింది మరో పట్టణ పుట్టింగ్ రెండేళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది ఆ రోజుల్లో కూడా కానీ వ్యక్తిగతంగా మీ పైన మేము రాకూడదంటే ఉన్న మీరు దయించి ఆపితే మీరు వ్యక్తిగతంగా మనుషులు చాలా మంచి వాళ్ళు అనుకుంటున్నాం లేదంటే అదేదో తాడుకు తాడు పేడుకు పేడు ఉన్నట్టు కూడా మేము రంగంలోకి దిగాల్సి వస్తుంది దయించి మా నాయకులను కానీ కార్యకర్తలను కూడా కానీ ఎవరు కూడా ఉద్దేశపరంగా కేసులు పెట్టడం కూడా ఇవన్నీ మానుకోండి ఇంతకుముందు కూడా బారిడుపల్లలో కూడా కానీ నాపైనే ఒక లేడీని అడ్డం పెట్టుకొని నాలుగు కేసులు పెట్టినారు అయినా భయపల్లె ఎదుర్కొన్నాం ఎదుర్కొన్నాం అంతేగాని మీలాంటి కేసులకు ఇంకొకటి ఇంకొకటి లేదంటే జేసీబీలతో పైకి వస్తారు కానీ ఇవంతా మానుకోండి దయించి మా బ్రదర్ నరేష్ వచ్చి వ్యక్తిగతంగా ఏం మాట్లాడలే కానీ కులాల మీద చుచ్చి పెట్టే ప్రయత్నం చేసినాడు ఆ పల్లె అతను కాబట్టి దయించి ఇవంతా మానుకోవాల్సిందిగా మీడియా సోదరుల్ని మా ప్రెస్ మీట్లో వేడుకుంటున్నాం అదేవిధంగా ఇంకా మీరు కూడా ఇంకా మళ్ళీ షిఫ్ట్ కావాలా మీరు కూడా మళ్ళీ షిఫ్ట్ కావాలా అక్కడ కూడా కానీ మీ ద్వారా ఒకటే చెప్తున్నాం మేము వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశంగా మాకు నేర్పించిన మా వెంకటేగౌడు కానీ మా పెద్దలు మా గురువుగారు చెంగారెడ్డి కానీ న్యాయంగా మా అయ్యమంతలు కూడా కానీ వాళ్ళ దగ్గర పెరిగిన వ్యక్తులే కానీ మేము ఎవరిని కూడా కింద పరిచే మాటలు లేవు మాట్లాడుకోము మాకు ఆ నెరవేర్తి మాకు చెప్పడం లేదు కావు నుంచి మాకు ఖచ్చితంగా ఒకటే చెప్తున్నాం ఇలాంటి వద్ద మానుకోవాల్సిందిగా మీడియా ముఖంగా వేడుకుంటున్నాం మీడియా మిత్రులందరికీ నమస్కారం గత నాలుగైదు రోజుల ముందు మేము కూటమి ప్రభుత్వ నాయకులు ఇచ్చిన ప్రెస్ మీట్కి కౌంటర్గా మేము మాట్లాడడం జరిగింది అందులో తెలుగుదేశం నాయకులు ఏ విధంగా దౌర్జన్యం చేస్తున్నారు ఏ విధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క నడవడికలు ఏ విధంగా ఉన్నాయని కొన్ని చూసా చూసిన ప్రాయంగా మేము మా పంచాయతీ తరఫున కొన్ని విషయాలు చెప్పడం జరిగింది పలానా అతను నేను ఆ రోజు పేరు కూడా చెప్పలే తెలుగుదేశం నాయకుడు ఫలానా అతను అని చెప్పి ఈ మాదిరి భూములు ఆక్రమించుకొని వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు అమ్మేసిన భూములు నేను మన మాకు వస్తుంది అని చెప్పి ఎందరో భూములు అమ్మింటారు ఎప్పుడో అమ్మింటారు అప్పుడు అంతా అంత ఇంత చట్టం కానీ ఇంత ఇవన్నీ కూడా టెక్నాలజీగా కూడా టెక్నికల్గా అన్ని విధాలుగా ఇంత ఇంప్రూవ్మెంట్ అప్పుడు లేదు కాబట్టి నలభై యాభై సంవత్సరాలప్పుడు ఎవరైతే రాసిస్తారో భూములు ఆ భూములు రాసుకుని ఆక్రమణ వాళ్ళ స్వాధీనంలోనే ఉన్నాయి భూములు ప్రతి రైతులు కూడా కొనుక్కొని అక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు కొనుక్కొని వాళ్ళు సాగు చేసుకుంటూ ఉన్నారు ఇండ్లు కట్టుకున్నారు అన్నీ ఉన్నాయి దానిపైనే నేను ఈ మాది దౌర్జన్యం చేసి నువ్వు తెలుగుదేశం నాయకులు మండల నాయకులకి అగ్రిమెంట్ చేసి డబ్బులు మూడు లక్షలు తీసుకున్నావని నేను చెప్తే దానివల్ల నువ్వు అగ్రిమెంట్ చేసి డబ్బులు తీసుకున్నావా లేదా దాని చెప్పలేదు పలానా గ్రామం నుంచి పలానా గ్రామం బొమ్మనపల్లి గ్రామం నుంచి జరారు వెళ్తున్న దారిని నలభై యాభై సంవత్సరాల నుంచి మేము పుట్టకుందు నుంచి కూడా వెళ్తామని ప్రజలు నడుస్తున్న దారిని మా భూమిలో ఉంది నీ దారి మా వస్తుంది నువ్వు చేసినావా లేదా దాన్ని చెప్పమంటే చెప్పలేదు ఇవన్నీ దాటేసి నేనేందు ఆక్రమించుకున్నానని అయ్యా నేను సొంత డబ్బు మన చంద్రశేఖర్ అడ్వకేట్ పల్ని అతని భూమి కొన్నా మీకు ఏమైనా డౌట్ ఉంటే అతను కూడా అడ్వకేట్ లాయరే అతని దగ్గర పోయి విచారించుకోవచ్చు అతని దగ్గర భూమి కొని డెవలప్ చేసి పెట్టుకున్నాను నాలుగైదు సంవత్సరాలు అయితే నేను ఇన్వెస్ట్ చేసి నలభై ఐదు లక్షల దాకా నాకు ఈ రోజు నాకు ఏం లాభం ఉంది ఏముంది ఆ నలభై లక్షలు ఇస్తే సార్ నేను నీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా రెండు కోట్లు రెండు కోట్లు సంపాదించేసి ఏదో రాజకీయాలంతా ఆక్రమించే అన్నావు రాజకీయాలను నేను ఆక్రమించిన ఆడ గ్రామస్తులు గ్రామస్తులంతా ఉన్నారు ఆ గ్రామస్తులు జరుపుతారు గ్రామస్తులు ఆడ ఊరికే ఉండేవాళ్ళు కాదన్నా నువ్వేదో నా మీద పొర జల్లాలని నేనేదో లక్షలు తినేసి అంటా ఉన్నావు మేము చేసిన అభివృద్ధికి ఛాలెంజ్ చేస్తా మేము చేసిన అభివృద్ధికి మా ఇంకేగౌడ ఆ దూరంలో మా పంచాయతీలో ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినాం ఎన్ని బోర్లు వేసినాం ఎన్ని కాలు వీధి కాలువలు వేసినాం ఎన్ని డ్రైనేజ్ కలవట్లు కట్టినాం మేము ఓపెన్ ఛాలెంజ్కి వస్తాం ఈ రోజు మీరు వచ్చి రెండు సంవత్సరాలు అయింది ఈ రోజు మీరు వచ్చి రెండు ఇంచుమించుగా రెండు సంవత్సరాలు అవుతా ఉంది పిడికిన మన్ను మా గ్రామాల్లో కానీ మీరు వేసింటే పిడికిన మన్ను అదే బొమ్మడిపల్లి గ్రామంలో పిడికిన మన్ను మీరు వేసింటే చాలా రండి మీరు కానీ మీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా సరే రండి తెలుసుకుందాం మీరు పబ్లిక్ జనరాల దగ్గర తెలుసుకుందాం ఇది వదిలేసి మేము మీరు ఏమి అభివృద్ధి చేస్తున్నారు మీరు ఏం అని చెప్తే మా మీద నిందలేసి మీరు దొంగలో దోపిడీదారులు అని చెప్పి మమ్మల్ని మీ చేసే దోపిడీదారులకు మీరు మా రండి మా చెరువుల్లో ఎంత మట్టి దోలుతున్నారు ఆ రోడ్లు ఒకసారి గమనించండి మీ నాయకులు టిప్పర్లు ట్రాక్టర్లు తిరిగి ఆ రోడ్లు డ్యామేజ్ అయిపోయి పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ ఏమీ కాకుండా ఉండే రోడ్డు మీ రోజు మీ నాయకుల వల్ల డ్యామేజ్ అయ్యి మీరు అక్రమంగా ఎక్కడ చూసినా ఊర్లో రెండు మూడు బెల్ట్ షాప్లో పెట్టుకుని మీ నాయకులు అమ్ముతా ఇసుక మీ నాయకులు దోతా మమ్మల్ని దోపిడీదారిలో దొంగలు మీరు తినేసిన అది ఏదంటే అంటే ఇది సభ్యత కాదు అభివృద్ధిలో మీరు రన్ని అంటే అభివృద్ధిని కప్పు గుచ్చుకోవడానికి ఎందుకంటే మీకు చదగాల మీరు ఏం డెవలప్ చేసేది అభివృద్ధి అభివృద్ధి చేసేది జనాలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకునేది మీకు చదవాల ప్రజలకి మీరు రాలేదు దానికి కప్పు గుచ్చుకోవడానికి మా మీద నిన్నలేస్తా మీడియా మిత్రులు నిన్న బొమ్మనపల్లి నుంచి ఆ వ్యక్తి అతని పేరు మునుస్వామి అలియాజు చిన్న చిన్న అంటారు అంగి చిన్న అంటారు అతన్ని అతను వాస్తవ వ్యాపారం ఏమంటే ఎదురుగా గుడి ఉందండి గుళ్ళో తాయితుల మంత్రాలు కట్టేది వచ్చిన జనాలు ఆమర్చేది నీకు అది పట్టుకొని ఇది పట్టుకుంది మంత్రాలు వేసి తాయితులు కట్టి జనాన్ని ఆమార్చుకుని అతను ఏదో బతుకుతా ఉన్నాడు అతను బతుకుతే ఏదో చేసుకుని మాకే ఇబ్బంది ఏం లేదు కానీ నువ్వు ఎప్పటి నుంచి ఈ ఐవరైనావో నువ్వు ఎప్పటి నుంచి మంత్రాలు తాగితలు నేర్చుకున్నావు మాకు తెలీదు దీంతోపాటు నువ్వు ఎక్కడెక్కడికి వెళ్ళి రాత్రులు రాత్రుల్లో బంగారు బంగారులయి ఏమేమి చేస్తావు మాకు తెలిసినైనా జాగ్రత్తగా ఉంటే నీకే మంచిది ఏమైనా ఇప్పుడైతే నీకు ప్రభుత్వం అన్న తండ్రులతో నువ్వు ఏడాది ఏమేమి రాత్రుల్లో చేస్తావు మీకు తెలియని వాళ్ళు ఎవరు పక్క కాన్స్టిట్యూషన్ చదవచ్చు మా పంచాయతీలు మాకు అందరికి తెలిసినైనా నీకు బాగోతు బొమ్మనపల్లి గ్రామంలో అడిగితే చెప్తానైనా ఒకసారి నువ్వు ఎమ్మెల్యేతో ఆయనతో పాటు బొమ్మనపల్లి గ్రామంలోకి వస్తే మీ ఆకళాలు ఏమి అనేది ప్రజలు చెప్తారు మీ కార్యకర్తలే చెప్తారు తెలుగుదేశం కార్యకర్తలే చెప్తారు మేము కాదు కాబట్టి స్వామి కొంచెం చూసుకొని మాట్లాడుకుంటే పద్ధతిగా ఉంటుంది నేను తెలియజేశాను వైసీపీ కుటుంబ సభ్యులందరూ నా ధన్యవాదములు మేము ఈ మీడియా ప్రభుత్వం ఈరోజు ఒక ప్రత్యేక విషయం చెప్పాలనుకుంటాం ఎందుకంటే ఈ రూలింగ్ గవర్నమెంట్ ఎన్ని ఏం చేస్తుందా అనేసి మేము ఒక రెండు ఏళ్ళు ఉన్నాం ఉందా మేము అనుకున్నాం మీడియాలో ఇప్పుడు కానీ ఈ ప్రెస్ మీట్లు ఇది రెండోసారి అంటే రోజు కంటిన్యూ కావడం ఒక వారం కంటిన్యూ కావడము మళ్ళీ లాస్ట్ వాళ్ళే ఆపనారు అనుకోండి ఇది మూడోసారి ఎందుకు జరుగుతుందంటే ప్రతిసారి వాళ్ళు తలపెట్టేస్తారు వదిలేస్తారు మళ్ళీ వంద కలుపుకుంటారు మీరే చెప్పినారు కదా మాకైతే పనులు ఉన్నాయి మీరికేమో పనులు లేదండి మాకు పనులు లేవు ప్రజలకి ఏమైనా జరిగే ఇబ్బందులు పెట్టించుకోవడమే మా పని ఇప్పుడు కాబట్టి మీ పని మీ పనిలో ఏమన్నా ఉంటే ముఖ్యమైన కార్యక్రమం చాలా వర్కులు గ్రాంట్లు తెచ్చినారు ఎక్కువ వర్కులు చేస్తారు కాబట్టి చేయండి మంచి మంచి డెవలప్మెంట్ చేస్తాం కదా అవి చేయండి మాకు పని పట్టలేదు కదా ఇంకేం చేసేది మేము మీరు ఆపేట మేము ఆపేయాల మాకు ప్రశ్నించడమే మా ధ్యేయము అపోజిషన్లు కదా మేము ఉండేది కాబట్టి మీరు ఏం చేస్తారో దాన్ని మేము చూస్తా ఉన్నప్పుడు సంసా ఇప్పుడు ఈ మ్యాటర్ స్టార్ట్ అయింది ఎక్కడంటే పెద్ద పంచాలంలో గౌరవ శాసనసభ్యులు వారు ఎక్కడో మాట్లాడితే దాన్ని ఉద్దేశించి మాదిరి శాసనసభ్యులు మా సంస్థాగత మీటింగ్లో మాట్లాడడం జరిగింది ఆయనకి ఆయన కౌంటర్ ఇచ్చినాడు లేకపోతే మళ్ళీ ఆయన తిరిగి ఆయనకి ఇచ్చుకుంటాడు దాన్ని స్టార్ట్ చేసింది ఎవరు ఈ చోట చోటామోటో లీడర్స్ మీరు వచ్చి చేసి మీ మమ్మల్ని మళ్ళీ దూషిస్తారు పోతే మా పార్టీలో వాళ్ళకి ఏం పదవులు ఇవ్వాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా అడిగాను మంచి పాయింట్ ఏదో నేను తెలుసో తెలియకుండా నాకు ఒక ఒకరి కష్టం మీద నాకు తెలుసు కాబట్టి ఆ కష్టం చేసిన వ్యక్తి గురించి చెప్తే మీకెందుకు బాధ ఒకవేళ అయితే ఇస్తే ఇస్తామని చెప్పాలి లేదు లేదని చెప్పాలి నేను చెప్పింది మంచో కాదు నేను జనసేన గురించి చెప్పిన ఎంతో మంది జనసేన లీడర్లు రోడ్లో పోతుంటే అన్నా నువ్వు చెప్పింది కరెక్టే మమ్మల్ని విలువ లేదని చెప్పిన వాళ్ళు అది పేరు చెప్పమంటే చెప్తా అలాగే తెలుగుదేశంలో ఉన్నారు కదా తెలుగుదేశంలో సీనియర్ గంగం తప్పులో ఆయన ఉంటారు పాపం నేను మాట్లాడిన చూసి ఆయన చూసి భుజం చెప్పి మా కష్టాన్ని నువ్వు చెప్తానన్నైనా అని చెప్పా పేరు చెప్పాలంటే కూడా చెప్తా నేను చేసిన తప్ప ఏంటంటే వాళ్ళని అప్రిషియేట్ చేసే వాళ్ళు కాదు నేను చెప్పింది మాట్లాడే తప్పేంటో వాళ్ళని మెచ్చుకునే వాళ్ళు కాదు వాళ్ళని మెచ్చుకోవడం కూడా ఎందుకంటే నువ్వు చెప్పింది కరెక్టే మేము ఇంకా సీనియర్లు ఉన్నాము అనేసి నేను వాల్మీకులునే వాల్మీకి అనే మా ఆయన ఏం క్యాస్ట్ నాకు తెలియదు వాల్మీకి గురించి మేము చెప్పలేదు మళ్ళీ మమ్మల్ని తక్కువ చేసినామంటే నాకు అందరూ సమానమే నాకు అందరూ ఏ ట్యాస్ట్ నేను విలువ మా క్యాస్ట్లో ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ని కాదు నేను అందరినీ సమానంగా చూసే వ్యక్తినే కానీ ఎలక్షన్లో పోతే అందరూ సమానంగా అందరూ వ్యక్తులు ఓట్లేస్తే నేను గెలవాలా దాని వదిలేసి మీరు ఏదంటే మాట్లాడుకొని మాది సబ్జెక్ట్ ఎలకల గురించి అన్నారు పొద్దు పార్టీ అధ్యక్షులు వారు టీడీపీ పార్టీ అధ్యక్షులు వారు చూసినట్లు ఇలా మీట్ ఆ ఎలకల సబ్జెక్ట్ ఎత్తింది దేవుడు గిరణ్ ఎత్తితే నా ఎన్నిసార్లు ఎత్తావు అది నేను చెప్పి దానికి ఇద్దరు కౌన్సిలర్ ఉన్నారు కదా వాళ్ళు పిలుచుకొని పోయి వాళ్ళు ఏమీ లేకుండా కౌన్సిలర్ అయిపోయినా చెప్పి చెప్తారు నేను ఏం చేయాలన్నా ఓపెన్గా వచ్చి నేను మీరు ఏం చెప్తున్నారు చేయాలని నేను సిద్ధంగా ఉన్నాను చెప్పిన అది వదిలేసి ఎలకల గురించి అది వదిలేదు మ్యాటర్ అంటే వదిలేదు అసలు పట్టుకోలేదు మేము ఆ విషయాన్ని పట్టుకోవడం ఏం కాదు మీరు చెప్పిన దానికి రివర్స్ కౌంటర్గా మేము చెప్పిండేది మేము చెప్పినట్లు ఇంక మీరు అన్నారు కదా మాకు ఏ పని లేదు నేను చూసిన తెలుగుదేశంలో కూడా రెండు తెలుగుదేశం ఉన్నాయి అమరన్న తెలుగుదేశం ఒకటి ఎన్టీఆర్ తెలుగుదేశం ఒకటి అమరణ తెలుగుదేశం ఎన్టీఆర్ తెలుగుదేశం తేడా ఏంటంటే తెలుగుదేశం సీనియర్ నాయకులు గబ్బి మా వాళ్ళు చాలామంది ఉన్నారు పేర్లు చెప్పుకుంటే పోతే కష్టం వాళ్ళంతా పదవులు రాలే అమరణ తెలుగు చేసుకుంటే అమరవ్ణి ఆడికి ఆడిపోతే ఆయన వైసీపీకి పోతే వైసీపీకి టీడీపీ పోతే ఆయనతో ఉండే వ్యక్తులకే పదవులు వస్తాయి ఏదో ఒకటో ఒకటో కొత్త గొప్ప చోటా మోటా వస్తూ ఉంటుంది వాళ్ళకి ఏదో చోటామోటా పదవులు పార్టీ వాళ్ళకి ఇస్తారని కానీ అది చెప్పిన అది నా నేను మామూలు చెప్తే నేను మాట్లాడిన దానికి రెస్పాన్సిబిలిటీ చెప్తుందనేది నేను చెప్పుకోకూడదు అది మీ గౌరవం మీ పెద్దలే చెప్తున్నారు సబ్జెక్టు రేపు ఏం సబ్జెక్టే లేదు అంటారు మాదే సబ్జెక్ట్ ఉంది మేము చెప్తున్నాం మా మా శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు చెప్తారు మందు మందు గురించి చెప్పినాడు లికా షాప్ బెల్ట్ షాప్ల గురించి చెప్పినాడు విషక్ గురించి చెప్పినాడు మట్టి గురించి అవన్న సబ్జెక్ట్ కాదు దానికంటే మీరు రెస్పాండే కదా ఆ విషయాలు అసలు ప్రస్తావన తెలియదు అవి తదిలేసి మీకు పని పాట మాకు నిజం నిన్న పని పాడలేదు మీరు ఇచ్చేంత వరకు మీరు ఆపేంత వరకు మేము ఒకడే వచ్చి కలిపి నేను ప్రశ్నిస్తానమ్మ కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆపే ప్రసక్తి లేదు ఇంకా ఒకటి ఏమంటే మీరు అన్నారు కదా మీకు ఇంకేమంటే నేను చెప్తాను ఈరోజుతో మా పార్టీ లీడర్ని అంటే ఎవరు మా కూడా నన్ను కానీ మరియు లేక మా పార్టీ కూడా నన్ను కానీ మా పార్టీని కానీ ఎవరైనా దూషిస్తే మా కళ రక్త బొట్టు వరకు మేము పోరాడుతూనే ఉంటామని తెలియజేసుకుంటున్నాము ఎడ్యుకేషన్ కొత్తపల్లి పంచాయతీ నరేంద్ర రెడ్డి వైఎస్ఆర్ కళ్యాణ్ సౌండే రాజన్న వైఎస్ఆర్ మిత్రు పార్టీ మిత్రులు మీడియా మిత్రులకి పార్టీ నాయకులకి నా నమస్కారం నన్న బొమ్మనపల్లి నుంచి అనే వ్యక్తి మాట్లాడిన దానికి కౌంటర్ ఇస్తాను అతనేదో ల్యాండ్ మీద వాళ్ళ తాత ముత్తాతలు అమ్మాయి ల్యాండ్కి ఇతను వచ్చి మళ్ళా నోటీస్ ఇచ్చి ఇది మాది ల్యాండ్ అని చెప్పడం జరిగింది అతను ఇప్పుడు అమ్మ ల్యాండ్ అది ఇప్పుడు నోటీసులు పదహారు మందికి పదిహేను మందికి నోటీసులు ఇచ్చినాడు ఇది మాది ల్యాండ్ అనేసి అది అయితే వాసన కాదు మళ్ళీ సర్పంచి లేవు తేసినాడు కాలువలు కాలువలు ఆక్రమించుకున్నాడు సర్పంచ్ లేవు నలభై నాలుగైదు ఏళ్ళు అయితే ఉంది కాలువలు ఆక్రమించుకునేది లేదు నువ్వు కావాలంటే సర్పంచి నలభై లక్షలకు నలభై ఐదు లక్షలకు కొన్ని నాకు ఇప్పుడు కూడా ఆ డబ్బు ఇచ్చేస్తే మీకు ఇలా ఇచ్చేస్తాడు అతను మళ్ళీ సర్పంచి అభివృద్ధి లేదని చెప్పినాడు మీ ఊళ్ళే వస్తాము మేము వస్తాము మీరు ఊరు మీ ఎమ్మెల్యే తోడుకొని కొను సర్పంచ్ ఏం అభివృద్ధి చేసినాడు చూపిస్తాము కావలు కానీ సీసీ రోడ్లు కానీ బోర్లు కానీ వాళ్ళ బోర్లు వాళ్ళ ఊరికి ఏడు బోర్లు వేసినాము మూడు బోర్లు నీళ్ళు వస్తున్నాయి మీ లీడర్లు మా మేమేమో దోచుకునే స్త్రీ వేసినాము మీ లీడర్లే తిప్పర్లు ఇసుకలు బాగుండే రోడ్ని నాశనం పట్టిస్తున్నారు బెల్ట్ షాప్లు అమ్ముతా మీ లీటర్లు ఊరికే మా పైన పట్టుకొని ఆడుస్తూ అన్నారు మేము చేయలే పట్టలేదు అనేసి మేము చే అభివృద్ధి చేయని చెప్తాము అంటే మీ ఊర్లోకే వస్తాము ఇంకా మొన్న జ జలార్పల్లో వాళ్ళ ల్యాండ్ అంటే రావుకే రావుతో వేసినారు మా ల్యాండ్ అనేసి అది నిజమవా కాదా అందరికీ నమస్కారం ఆ భూములు కబ్జా చేయడం నేను ఒక పదిహేడు మంది నోటీస్ ఇచ్చినాడు నాకు కూడా నోటీస్ పంచినాడు అంటే వాళ్ళ తాతలు ముత్తాదు కాలం నుంచి అమ్మేంటి భూమి మల్లికి ఇప్పుడు డబ్బులు లాక్కున్నాడు దాంట్లో మా బామార్థి మన నలభై వేలు తీసుకున్నాడు మా అంటే మునసామైన వ్యక్తి దానికి పెద్ద మనుషులు వాళ్ళు కార్యక్ర క కార్యకర్తలే అది కాకుండా నేను జాగా తీసి పదహైదేళ్ళు అవుతుంది పదహైదేళ్ళు అంటే ఇప్పుడు మల్లెక్కడ నాకు నోటీస్ పంపినాడు రెండు నోటీసులు పంపినాడు ఏముడుతుంటే నీకు నీతి నాకు సంబంధం లేదు నేను అర్చుకుంటే తేల్చుకుంటాను ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడుతుంటే మా మీద దౌర్జన్యంగా కేసులు పెట్టేది అది నవ్వి చేయాల్సి విషయానికి అంతరాలు కట్టేది ఇట్లా చేస్తారు అతని పైన మీరు చర్యలు తీసుకోవాలి కావాల్సంటే మీరు కూడా వచ్చి విడి మిత్రులు కూడా కానీ ఎవరన్నా కూడా కానీ ఊర్లో కూ అడిగి అమ్మేయండి భూమి బలి లాక్కుంటారు వాళ్ళు ఈ పక్క భూములలో ఉంటే వేరే వాళ్ళు ఉంటే వాళ్ళు అమ్మేసి నాకు కూడా తెలుసు నాకు యాభై మూడేళ్ళు నాకు కూడా తిరుతాయి అప్పుడు కొన్ని ఇప్పుడు మళ్ళీ ఇంకా నాది అని చెప్పేసి దానికమ్మున్నాడు మేము బిడ్డల గురించి ఓడిన దాడిపోతాం